వికారాబాద్ టౌన్ మూడవ రోజుకు చేరిన అంగన్వాడి టీచర్ల సమ్మె పర్మినెంట్ అయ్యేవరకు పోరాడుతాం అంటున్న అంగన్వాడీ టీచర్లు.
ధరలు పెరిగినాయి కాబట్టి పెరుగుతున్న ధరలకు అనుగుణంగా కనీస వేతనాలు ఇరవై ఆరు వేలు ఇవ్వాలని జీవో ఉంది. ఏ ప్రభుత్వ సంస్థలో అయినా రెండు వందల నలభై రోజులు పనిచేస్తే ఎవరైనా చేస్తే వాళ్ళ పర్మిట్ చేయాలని చ- చట్టం చెప్తా ఉంది, సుప్రీంకోర్టు చెప్తా ఉంది. కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దున్నపోతు మీద వాన పడ్డట్టుగా వ్యవహరిస్తూ ఉన్నాయి. కనీస వేతనాలు అమలు చేయకుండా ఈ ఉద్యోగ కార్మికులతో వెట్టి చాకరీ చేయించుకుంటూ ఉన్నాయి. ఏ ప్రభుత్వ పథకాలు వచ్చినా వీళ్ళు పనిచేస్తూ ఉన్నారు. జీతం మాత్రము సక్రమంగా ఇవ్వని పరిస్థితి ఉంది. కాబట్టి వీళ్ళందరూ కూడా నలభై ఆరు సంవత్సరాలు వీళ్ళంతా ఐసీడీఎస్ లో పనిచేస్తా ఉన్నారు. అంగన్వాడీ టీచర్లు, ఆయాలు, హెల్పర్స్ అందరూ కూడా మినీ వాళ్ళను మెయిన్గా గుర్తించాలని చెప్పి, టీచర్లను, ఆయాలను ప్రతి ఒక్కరిని పర్మనెంట్ చేయాలని చెప్పి, వీళ్ళకందరూ కూడా రిటైర్మెంట్ బెనిఫిట్స్ పదిహేను లక్షలు ఇవ్వాలని చెప్పి, ఆ- అలాగే వీళ్ళకందరూ కూడా ప్రమోషన్ ఇవ్వాలని చెప్పి మేము ఈ ప్రభుత్వం డిమాండ్ చేస్తా ఉన్నాం. గతంలో కేసీఆర్ చెప్పారు, తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకు అన్ని అన్ని బాగుపడతాయని చెప్పారు. కానీ ఇప్పటికీ తొమ్మిదేళ్ళు గడుస్తా ఉన్నా మరీ మూడోసారి ఎన్నికలు వస్తా ఉన్నాయి. కానీ ఆయన ఇచ్చిన హామీ అమలు కాలేదు. అందుకని ప్రభుత్వ ఉద్యోగులు గుర్తించాలని అడుగుతా ఉన్నాం. ఈ ప్రభుత్వం ఎప్పటికైనా ఆ ఇచ్చిన మాట ఖచ్చితంగా అమలు చేయాలి. అమలు చేయకపోతే సమ్మె ప- సమ్మె ఆ, డిమా- మన ప్రభుత్వం హామీ అమలు చేసే వరకు సమ్మె కొనసాగి ప్రభుత్వం హెచ్చరిస్తా ఉన్నాం.
మాట్లాడు.
మాట్లాడు.
ఏం మాట్లాడు?